శ్రీ గురుభ్యో నమః. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. మర్కటేశ మహోత్సాహ సర్వగ్రహ వినాశక శత్రూన్ సంహర మాం రక్ష శ్రియందాపయమే ప్రభో. శ్రీ దాసాంజనేయ స్వామి వారి యొక్క దేవాలయము నాగేశ్వర్ నగర్ కాలనీ, kothapet, హైదరాబాద్. శ్రీ దాసాంజనేయ స్వామి వారి యొక్క దేవాలయంలో నూతనముగా శ్రీ దక్షిణామూర్తి స్వామివారు మరియు లక్ష్మీ హయగ్రీవ స్వామివార్లని ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది ఈ రోజున త్రయాణిక దీక్షతోని. మరియు ఇదివరకే ప్రతిష్ఠ చేసుకున్నటువంటి శివపంచాయతనం జీర్ణమైనందున పునఃప్రతిష్ఠ విష్ణు ఆదిత్య గణపతి అంబికా సమేత ఉమామహేశ్వర స్వామివార్లను కూడా మళ్ళీ పునఃప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాలు త్రయాణిక దీక్షతోని 3 రోజులుగా 21 ఏప్రిల్, 22, 23 ఈ 3 రోజులు కూడా సోమవారము, మంగళవారము, బుధవారము ఈ 3 రోజులు కూడా పూజా కార్యక్రమాలు త్రయాణిక దీక్షతోని అత్యంత వైభవపేతంగా నిర్వహించబడ్డాయి. మొదటి రోజు గణపతి పూజ, పుణ్యాహవాచనము, మృత్సంగ్రహణ, అంకురారోపణ అనేటువంటి కార్యక్రమాలు, జలాధివాసం అనేటువంటి కార్యక్రమాలు మొదటి రోజు జరిగాయి. రెండవ రోజున వాస్తు పూజ, వాస్తుహోమము, పర్యజ్ఞకరణము, లక్షణోద్ధారణ ఇత్యాది పూజా కార్యక్రమాలు, ధాన్యాధివాసము, పంచశయ్యాధివాసం అనేటువంటి కార్యక్రమాలు రెండవ రోజు పూజా కార్యక్రమాలు జరిగాయి. ఈ రోజున మూడవ రోజు ప్రతిష్టా సుముహూర్తము 10:44 శ్రీ శివపంచాయతనము మరియు లక్ష్మీ హయగ్రీవ స్వామి, మేధా దక్షిణామూర్తి స్వామివారిని కూడా ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. సుముహూర్త సమయానికి మహాపూర్ణాహుతి పూర్తి చేసుకొని శ్రీ స్వామివార్లకు ప్రాణ ప్రతిష్టాపన చేసుకోవడం జరిగింది. భక్తులందరి యొక్క వీలు కోసము ఈ పరిసర ప్రాంతాల్లో ఎక్కడ కూడా లేనటువంటి శ్రీ మేధా దక్షిణామూర్తి లక్ష్మీ హయగ్రీవ స్వామివారిని భక్తుల యొక్క అనుగ్రహం కొరకు భక్తులను ఆశీర్వదించడానికి, వారు సేవ చేసుకోవడానికి కమిటీ వారు మిగతా ఉన్నటువంటి భక్తులంతా కూడా కలిసి ఈ యొక్క సందీప్ శర్మ గారిని ఆశ్రయిస్తే వారు ఈ యొక్క అవకాశాన్ని వాళ్ళందరూ కూడా ఇవ్వడం జరిగింది. స్వస్తి, శుభమస్తు.
నాగేశ్వరనగర్ కాలనీలో kothapetలో హైదరాబాద్ నందు శ్రీ దాసాంజనేయ స్వామి దేవాలయంలో గత 10 సంవత్సరాల దగ్గర నుండి కూడా ఈ యొక్క దేవాలయంలో నేను ఆ యొక్క ఆంజనేయ స్వామి వారి సేవ చేసుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా వచ్చిన 3 సంవత్సరాలలో కూడా స్వామివారి ప్రతిష్ట వైభవితంగా జరిగింది. అలాగే శివపంచాయతన కార్యక్రమం కూడా అత్యంత వైభవితంగా కూడా ప్రతిష్ఠ జరిగింది. మరలా కొన్ని సంవత్సరాల దినముల తర్వాత స్వామివారి ధ్వజస్తంభం కూడా పెడదామని చెప్పేసి ఏకశిలతో కూడా పెట్టడం జరిగింది. ఆ తర్వాత కొన్ని సంవత్సరముల తర్వాత ముందుగా మాకు కొంత భక్తులు కూడా వచ్చేసి అలాగే ఒకానొక సమయంలో ప్రతి అమావాస్య రోజున మనకి మంజుసూక్త హోమము, అలాగే అన్నపూజ, అలాగే స్వామివారికి విశేష అభిషేకం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది గత 3-4 సంవత్సరాల దగ్గర నుంచి కూడా. అలాగే దాంట్లో భాగంగా సాయి అన్నపూర్ణ గారు అని చెప్పేసి మనకి మంథని వాళ్ళ స్వగ్రామము, ఆమె ఒక రోజున అమావాస్య రోజున ఇక్కడ అన్నదానము చేయించుటకు ముందుగా వచ్చిన సందర్భంలో ఆ యొక్క శివుణ్ణి చూసి కొంచెం జీర్ణోద్ధారమైందన్నందున, అంటే జీర్ణం ఇదైనందున భిన్నమైనందున ఆ యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠిద్దాము స్వామి అని చెప్పడం నాతో జరిగింది. దానిలో భాగంగానే అమ్మ మనము కూడా ఈ దరిదాపుల్లో దగ్గర కూడా ఈ యొక్క దగ్గర చోట్ల ఎక్కడ కూడా లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామివారు అలాగే దక్షిణామూర్తి స్వామివారు కూడా ఎక్కడా లేరు. మనకి కూడా విద్యార్థులకి ఇప్పుడు కూడా విద్యను, మేధాన్ని, యశస్సును అందరూ కూడా అందజేసేవారు దక్షిణామూర్తి హయగ్రీవ స్వామివారు అని చెప్పేసి ఆమెకు కూడా చెప్పడం జరిగింది. అలాగే దాంట్లో భాగంగా కొంతమంది దాతలను అలాగే ఆ అన్నపూర్ణ గారిని కూడా సంప్రదిస్తే ఆమె ముందుకు రావడం జరిగింది. ముందుగా ఆమె ముందుకు వస్తేనే కొంతమంది దాతలతో భక్తులందరితో కూడా సహాయ సహకారాలు ధనకనక వస్తు రూపేణ అందించి ఈ యొక్క సేవా భాగ్యంలో కూడా అందరూ భాగ్యస్వాములై అత్యంత వైభవితంగా కూడా మా యొక్క అన్నయ్య గారు దేవగిరి శ్యామ్ శర్మ, సంతోష్ శర్మ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం కూడా అత్యంత వైభవితంగా కూడా జరిగింది. భక్తులందరికీ కూడా సదావకాశంలో కూడా ఎప్పుడూ కూడా ఈ యొక్క దేవాలయ వేళలు ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, సాయంత్రం 6 గంటల నుండి రాత్రి 8 గంటల 30 నిమిషాల వరకు కూడా ఈ యొక్క దేవాలయాలు కూడా ఉంటాయి. అందరూ కూడా దర్శించుకొని పిల్లలు కూడా మీ యొక్క పిల్లలను అందరినీ కూడా తీసుకొచ్చి విద్యార్థులను కూడా తీసుకొచ్చి ఆ యొక్క మేధా దక్షిణామూర్తిని దర్శనాన్ని అలాగే లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామి వారిని కూడా దర్శించుకోవాల్సిందిగా అందరికీ కూడా ప్రార్థన చేస్తూ ఒకసారి ముందుగా ఈ యొక్క ప్రతిష్టా యాజమానులు ఒకసారి ఒల్లాల సాయి అన్నపూర్ణ గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.
సాయిరామ్ అండి. నేను ఒకసారి ఇక్కడికి అన్నదానానికి వచ్చినప్పుడు ఇప్పుడు అయ్యగారు చెప్పారు. దాన్ని చూసిన తర్వాత చేయాలని సంకల్పం కలిగింది. వీళ్ళందరూ కూడా అయ్యగారులు కానీ భక్తులు కానీ అన్ని విధాలా సహకరించారు. కార్యక్రమం మాత్రం బ్రహ్మాండంగా జరిగింది. చాలా ఆనందంగా ఉంది. చాలామంది భక్తులు కానీ వాళ్ళు కానీ అందరూ సహాయ సహకారాలు అందించారు. ధన్యవాదాలు అందరికీ.
జై శ్రీరామ్. అలాగే మనకు ఈ యొక్క దేవాలయ నూతన కమిటీగా వచ్చిన అధ్యక్షులు, ఉపాధ్యక్షులు కూడా మాట్లాడవలసిందిగా.
కమిటీ అధ్యక్షులు.
జై శ్రీరామ్ అండి. నా పేరు శ్రీకాంత్. నాగేశ్వరరావు కాలనీలో ఉన్నటువంటి దాసాంజనేయ స్వామి దేవాలయంలో మా స్వామివారు సందీప్ శర్మ గారి కృపతో దక్షిణామూర్తి నెక్స్ట్ హయగ్రీవ ప్రతిష్టాపన కోసం సంకల్పించుకొని కాలనీవాసులందరితో కలుపుకొని మిగతా భక్తులందరితో కలుపుకొని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సద్వినియోగాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.